కుప్పం అభివృద్ధికి భారీ హామీలు ప్రకటించారు చంద్రబాబు. ప్రత్యేక మేనిఫెస్టోతో పాటు కుప్పంని నెంబర్ 1గా తీర్చిదిద్దుతానన్నారు బాబు. రాష్ట్రంతో పోల్చితే 3 రెట్లు అధిక ఆదాయం కుప్పం ప్రజలకు చూపిస్తానని హామీ ఇచ్చారు. కూటమికి సపోర్టు చేస్తూ 1,00,000 మెజారిటీ ఇవ్వాలని కోరారు చంద్రబాబు. అవసరమైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడి రుణం తీర్చుకుంటానన్నారు బాబు.
మీలో కూడా చదువుకున్న ఉన్నారు, వాళ్ళకందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తా, మెరుగైన ఉద్యోగాలు, 5,000 ఉద్యోగం కాదు, మీరు చురుకైన వాళ్ళు ఉంటే 50,000 1,00,000 రూపాయలు సంపాదించే మార్గం నేను చూపిస్తాను. మీ ఆదాయం రాష్ట్రం అంతా 2 రెట్లు పెరిగితే మన నియోజకవర్గంలో 3 నుంచి 4 రెట్లు పెంచే బాధ్యత నాది. దానికి ఏం కావాలో ఆలోచిస్తా, నిధులు కావాలంటే నిధులు ఇస్తా, పరిశ్రమలు కావాలంటే పరిశ్రమలు తీసుకొస్తా, రోడ్లు కావాలంటే రోడ్లు వేస్తా. ఏం చేయబోతానో మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీ ఆదాయం ఎట్లా 3 రెట్లు పెంచాలో నేను కూడా సమయం కూడా పెట్టి నా మైండ్ కూడా మేధాశక్తిని పెంచి అవసరమైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వాడి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.